సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీలో అనేక సమస్యలపై థియేటర్ ఆర్ట్స్ విద్యార్థిని చీకూరి లీలావతి నిరసన వ్యక్తం చేశారు. నేను ఒక స్టూడెంట్ యూనియన్ లీడర్ గా ఉండి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, బీసీ సంఘం లీడర్, హుజూర్ నగర్ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా నిలబడినటువంటి సమస్యలు అడిగినందుకు నన్ను టిఫిన్ చేసేటప్పుడు ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన చెందుతున్నామని తెలిపారు. ఎన్నిసార్లు చెప్పినప్పటికీ పై అధికారులు తనపై యాక్షన్ తీసుకోలేదన్నారు. నా వంతు బాధ్యతగా భవిష్యత్తులో సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీ అడ్మిషన్ బిల్డింగ్ లో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా న్యాయం జరగడానికి కూర్చుని నిరసన వ్యక్తం చేయడం జరిగిందని అన్నారు.
కేర్ టేకర్గా పెట్టారు. మా మేము తినే తిండి కాడ లెక్కలు చేస్తుంది. ఆమె అయితే బ్యాగులు తీసుకుపోతున్నారని ఆమె బ్యాగ్ చెక్ చేపిస్తున్నా వారం రోజుల నుంచి. అందుకని నన్ను నన్ను టార్గెట్ చేసి నన్ను తిడుతుంది. చూడండి ఈ బిల్డింగ్ నాకు న్యాయం చేసేదాకా ఆమె తీసేపించేదాకా ఇక్కడ కదిలేదే లేదు. ఆమె చదువు రాదు, పాడు రాదు, డిగ్రీ చదివే ఆమె గిన్నెలు దోమిస్తారు. వాళ్ళు డిగ్రీ చదివే ఆమె అన్నం వడ్డిస్తారు. చదువు రాని ఆమె తీసుకుపోయి కేర్ టేకర్ పెడుతుంది. బొచ్చెలు పిల్లలకి అన్నం. నిన్న వారం రోజుల క్రితం పిల్లల్ని, ఒక అమ్మాయిని, ఒక స్టూడెంట్ని తీసుకుపోయి ఆ రూమ్లో పండబెట్టుకుంది. ఎవరిని పర్మిషన్ తోటి పండబెట్టుకుంది. విద్యార్థుల్ని రూమ్లలోకి తీసుకుపోతుంది. వాళ్ళకి ఏమైనా జరిగితే ఎవరు బాధ్యత? నాకే నేను స్టూడెంట్ యూనియన్గా పనిచేసిన, ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసిన, నా ఎన్జిఓ స్టాప్ స్టార్ట్ చేసిన. ఎందుకు నాకే న్యాయం జరగకపోతే ఇంకెవరికి న్యాయం జరుగుతుంది? సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీ బిల్డింగ్ మొత్తం విద్యా కమిటీ వాళ్ళు ఏం చేస్తుర్రు?